M news కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం వల్లూరు, వాకతిప్ప, కొరుమిల్లి గ్రామాలలో ఆయా సర్పంచ్లు దాసి మీనా కుమారి, కొరిపిల్ల వెంకట నాగ స్రవంతి, ఆచంట సత్యనారాయణల అధ్యక్షతన నూతన పెన్షన్లు, నూతన రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MANDAPETA వ్యవసాయ market committee chairman Sirivarapu Srinivasarao, M P P Medisetti Satyaveni Durgarao, Z P T C Puttapudi Abbu విచ్చేసి నూతనంగా మంజూరైన పెన్షన్లు పంపిణీ చేశారు. వృద్ధాప్యంలో ఎవరిపైన ఆధారపడకూడదనే సదుద్దేశంతో సీఎం జగన్ వారికి ఆర్థిక భరోసా కల్పించాలని నాయకులు వివరించారు. ఈ కార్యక్రమంలో వాకతిప్ప, కోరుమిల్లి గ్రామాల సొసైటీ చైర్మన్లు మేడిశెట్టి గోవిందు, ఆచంట వీర వెంకటస్వామి, మాజీ సర్పంచ్ సలాది వీరబాబు, గ్రామ సచివాలయం కన్వీనర్ పేరబత్తుల రామకృష్ణ, మాజీ డీసీసీబీ డైరెక్టర్ సలాది అప్పారావు, ఎంపీటీసీలు, గ్రామ వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, కన్వీనర్లు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
వైద్యం, ఈ మూడిట్ల మీద ముఖ్యమంత్రి గారు ఈ మూడు అభివృద్ధి అవుతే మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి అవుతుంది అని చెప్పేసి ఈ మూడిట్ల మీద ఎంతో ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తూ ఒకటి ఒకటి సాధించుకుంటూ వచ్చాడు ఈయన. మరి ముఖ్యంగా కాను ఇప్పుడు పెన్షన్ గురించి మాట్లాడుకుందాం. పెన్షన్ అరవై ఐదు సంవత్సరాలకి ఇచ్చేవారండి, మీకు తెలిసింది. అరవై ఐదు సంవత్సరాలకు కూడా నిండితే అప్పుడు పెన్షన్ ఇచ్చేవారు. ఎలా ఇచ్చేవారు? గత ప్రభుత్వం మీరు చూసారే, ఒక కమిటీ ఉండేదండి, వాళ్ళ చుట్టూరు తిరగాలి పెన్షన్ రాయించుకోవాలండి. తిరిగి తిరిగి వాళ్ళకి నచ్చితే వాళ్ళ పార్టీ వాళ్ళు అయితే, వాళ్ళ కుటుంబీకులు బంధువులు అయితే పెన్షన్ రాసేవారు, లేకపోతే వాళ్ళ పనిలో తిరిగితే రాసేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున మరి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి, మీరు మండలాలకు కానీ ఎండిఓ గారు కానీ వెళ్ళవలసిన పని లేకుండా వాలంటీరే మీ ఇంటికి వచ్చి అరవై ఐదు సంవత్సరాలు ఉన్న పెన్షన్ అరవై సంవత్సరాలు తీసుకొచ్చాడు ఈయన. అమ్మ మీకు అరవై సంవత్సరాలు నిండిని, పెద్ద పెద్దయ్య గారు మీకు అరవై సంవత్సరాలు నిండిని మీకు పెన్షన్ వస్తే ఒక కాగితం ఖర్చు లేకుండా ఆ వాలంటీర్ రాస్తే మీకు కరెక్ట్గా ఆరు మాసాలకు పెన్షన్ రావడం జరుగుతూ ఉంది. మరి ఇదంతా యథార్థమో కాదో మీకు తెలుసు. మరి పెన్షన్లో పంచాయతీకి వచ్చి పడిగాపులు కావాల్సి వచ్చింది. ఆ సెక్రటరీ గారికి మీటింగ్ ఉంటే మండలానికో లేకపోతే కలెక్టర్ ఆఫీస్కి పోతే మళ్ళీ ఇంకో రెండు మూడు రోజులు తిరగవలసి వచ్చేది. కానీ తెల్లారందే లేచి మీ తలుపు తట్టి వాలంటరీ పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఇంత ఇంత సులభమైనటువంటి పరిపాలన మరి ఎంత కష్టమైన ఆయనే భరాయిస్తూ మరి పెన్షన్లు ఎన్ని ఉన్నాయో చూడండి, ఎన్ని పెంచామో చూడండి. కొత్తగా వచ్చిన మన ముఖ్యమంత్రి గారు వచ్చిన కాడి నుంచి రమారమి ఎన్ని వస్తున్నాయండి? ఆరు వందల పన్నెండు పెన్షన్లు వస్తున్నాయండి మీ గ్రామానికి. మరి ఇది వరకు ఎన్ని నుండి అంటే ఆరు వందల పన్నెండు ఎందుకు వస్తున్నాయంటే ఎవరి రికమెండేషన్ లేదు. మీకు అరవై సంవత్సరాలు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.